neelam madhu గ్రామ స్థాయి నుండి జాతీయ రాజకీయాల వరకు ఎదిగిన లీడర్. సర్పంచ్ నుండి జాతీయ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వరకు రాజకీయాలు చూసిన నేత. తెలంగాణ మలిదశ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉంటూ 2006లో రాజకీయ రంగప్రవేశం చేసిన మధు ప్రస్థానం ఎలా సాగుతుంది? 2 దశాబ్దాల రాజకీయ జీవితంలో neelam madhu ఏం చూశారు? ఆయన సాధించిన విజయాలేంటి? క్షేత్రస్థాయి రాజకీయాలు చేయడంలో దిట్ట ముదిరాజ్ ముద్దుబిడ్డ neelam madhu రాజకీయ ప్రస్థానంపై SR MEDIA ప్రత్యేక కథనం. neelam madhu mudiraj గ్రేటర్ కాంగ్రెస్ యువ నాయకుడు. మెదక్ పార్లమెంటు నుండి కేవలం 2% ఓట్లతో ఓడిపోయారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొంటూ రాజకీయాల పట్ల ఆసక్తితో 2006లో రాజకీయ రంగ ప్రవేశం చేసిన మధు వార్డు మెంబర్గా రాజకీయ అరంగేట్రం చేసిన neelam madhu ఉప సర్పంచ్గా, సర్పంచ్గా పనిచేశారు. ఎన్ఎంఆర్ యువసేన స్థాపించి పటాన్ చెరువు నియోజకవర్గంలో సామాజిక కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువయ్యారు. అక్టోబర్ 27న ఢిల్లీలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు. అప్పటి పరిస్థితుల దృష్ట్యా టికెట్ రద్దు చేయడంతో కొద్ది రోజులు కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యారు. తనను నమ్ముకున్న క్యాడర్ కోసం బహుజన సమాజ్ పార్టీ నుండి పోటీ చేసి 46,000 పైచిలుకు ఓట్లు తెచ్చుకున్నారు. తిరిగి 2024 ఫిబ్రవరి 13న బహుజన సమాజ్ పార్టీని వీడి గాంధీ భవన్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షీ సమక్షంలో సొంత గూటికి చేరుకున్నారు. అనాథలకు, అభాగ్యులకు, మానసిక రోగులకు అండగా నిలబడి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. చిట్కూల్లోని ఎన్ఎంఆర్ క్యాంప్ కార్యాలయం వేదికగా ప్రజా శ్రేయస్సు కోసం శ్రమిస్తున్నారు. అచంచలమైన అంకిత భావంతో కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వార్డు మెంబర్ నుండి పార్లమెంట్ అభ్యర్థి వరకు neelam madhu ముదిరాజ్ తన రాజకీయ జీవితాన్ని ఎంతో ఓర్పుతో మలుచుకున్నారు. కాంగ్రెస్ పాలన ప్రజా సేవలో తన అనుభవం ద్వారా నియోజకవర్గ ప్రజలకు నిబద్ధతతో సేవ చేస్తున్నారు. తన పరిమితుల్లో నియోజకవర్గ అభివృద్ధికి తన సాయం కోరి వచ్చే ప్రజలకు సేవ చేస్తున్నారు. తన ముదిరాజ్ సామాజిక వర్గానికి జరిగిన అన్యాయంపై గొంతెత్తి నినదించారు. జాతి ఆత్మ గౌరవ ప్రాముఖ్యతను రాష్ట్రమంతా నినదించాడు. గ్రామ స్థాయిలో ప్రజలకు ఏం కావాలి, అట్టడుగు ప్రజలు ఏం కోరుకుంటారో తెలిసిన వ్యక్తి neelam madhu. Clean and green కార్యక్రమంలో భాగంగా 142 రకాల మొక్కలను నాటే కార్యక్రమాన్ని చేపట్టడం, చిట్కుల్ గ్రామంలోని వైకుంఠ ధామానికి 8 అడుగుల శివుడి విగ్రహాన్ని, మృతులను శ్మశాన వాటికకు తరలించేందుకు వైకుంఠ రథాన్ని అందించడం, రైతులకు వ్యవసాయ పనిముట్లు సొంత నిధులతో ట్రాక్టర్ కొనుగోలు చేసి విరాళంగా ఇవ్వడం వంటి సమాజ క్షేమానికి మధు చేసిన సేవలను ప్రభుత్వం గుర్తించి ఢిల్లీలో ప్రతిష్టాత్మక అంతర్జాతీయ సేవారత్న అవార్డును ప్రదానం చేసింది. సొంతంగా పింఛన్ రాని వృద్ధులకు పింఛన్ను అందించడం, యువతను ప్రోత్సహించడానికి రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్లను నిర్వహించడం, పిల్లలు, మహిళలకు విద్యకు ప్రాధాన్యత ఇస్తూ విద్యా సౌకర్యాలను ఏర్పాటు చేయడం, వెనుకబడిన విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఆర్థిక సాయం వంటివి చేశారు. కరోనా సమయంలో పీపీఈ కిట్లు, మాస్కులు, శానిటైజర్లు పంపిణీ చేశారు. వెంటిలేటర్లు, ఆక్సిజన్ సిలిండర్లతో పాటు వైద్య సామాగ్రిని అందించారు. లాక్డౌన్ వల్ల జీవనోపాధిని కోల్పోయిన వారికి ఆర్థిక సాయం అందించారు. 365 రోజులు 24 గంటలు తన ఇంటి గడప తొక్కి సాయం అని అడిగితే లేదనకుండా పంపే వ్యక్తిగా, తలలో నాలుకగా neelam madhu పేరుగాంచారు. అలాంటి neelam madhu రాష్ట్ర స్థాయిలో అత్యున్నత స్థాయి పదవి అధిరోహించాలని పటాన్ చెరువు ప్రజలు కోరుకుంటున్నారు.